హాయ్ అండి, ఈరోజు నేను ఈ క్యాబేజ్ బుట్టతో బజ్జీలు చేస్తానండి. ఇంకా బంగాళదుంపలతో, తర్వాత కాలీఫ్లవర్తో, ఇంకా రకరకాలు చేశాను, చూశారు మీరు. దీంతో వెరైటీగా చేస్తాను, ఒకసారి చేద్దాం రండి. ఇలా తీసుకోవాలండి. ఇగో ఆకులు ఇలాగా క్యాబేజ్ బుట్ట ఆకు ఇవి ఇలా తీసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి నీట్గా కడగాలండి ముక్కలు.
ఇంక ఇవి ఎలా కడగాలి బజ్జీలకి, ఇంక ఇలాగే చెయ్యాలి. క్యాబేజీ బుట్ట బజ్జీలు చూడండి ఒకసారి ఎలాగుంటాయో. శనగపిండి వేసుకుందాం. ఇంకా అవి ఎంత ఉన్నాయో దానికి తగినట్టుగా శనగపిండి వేసుకుందాం. బియ్యం పిండి వేసుకుందాం 2-3 స్పూన్ల వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఒక స్పూన్ వరకు, కొంచెం గరం మసాలా కొంచెం, కొంచెం కారం, కొంచెం పసుపు లైట్గా, ఉప్పు కొంచెము రుచికి తగినంత కొంచెం, సరిపోతే మళ్ళీ వేసుకుందాం. కొంచెం బేకింగ్ సోడా. అమ్మమ్మ చేస్తుంది కొన్ని, నేను కొన్ని. కొద్ది కార్న్ఫ్లోర్ పిండి ఒక 2 స్పూన్ల వరకు వేద్దామండి, వేయాలి 2-3 స్పూన్ల వరకు. ఇంకా పెట్టానండి. ఇగో నూనె వేసుకుందాం. ఇగో ఇవి ఇంకా పిండిలన్నీ కలిపి పెట్టానండి. కారం ఎక్కువ ఇదే. క్యాబేజీ బుట్ట అండి. ఇదిగో మనం కర్రీ చేస్తాం కదా, మంచి ఫ్రై చేసుకుంటాం. ఎంతో బజ్జీలు. ఇంకా
Ăn Nguyễn chị.
వెరైటీ అయిపోతుంది. ఇవి అయిపోయి తీస్తాను ఇంకా.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చూడండి ఒకసారి ఎలాగో చేస్తాను.
మా మామయ్య మొత్తం డైరెక్టర్ ఇప్పుడు నాకు.
అవునండి, మా మేనకోడలికి నేను చెప్పాలండి.
డైరెక్టర్ ఇప్పుడు మొత్తం ఏమో చేయమని.
అన్నం దగ్గర పట్టింది, అన్నం దగ్గర పట్టింది.
అవును, అది ఆగాలి, ఇది ఆగాలి.
మా చెల్లెమ్మకి తెలుసునండి. ఇప్పుడు లేదండి, లేదు కూతురు అప్పుడే చూసింది. కూతురు ఇప్పుడు నాకు అందరికీ సెట్. ఆరోగ్యం కాదు, ఆరోగ్యం.
లేదమ్మా, వస్తానమ్మా, ఆగమ్మా, ఆగుతుంది అమ్మా.
పని చేస్తాను, పని చేస్తాను.
ఇగో ఈ వాయి వేసేసిన వస్తాను. తినిపించినా అది.
మా అమ్మది.
ఇంకా అయిపోయావండి. ఇంకా క్యాబేజీ బుట్టతో బజ్జీలు ఒకసారి చూడండి, మీరు కూడా చెయ్యండి, ఒకసారి ట్రై చేయండి ఇంట్లో ఇలాగా. ఇంకా మా అమ్మ ఐడియా అంతా మొత్తం ఇదంతా చేయమని, ఇదంతా మొత్తం మీ డెకరేషన్ మొత్తం మా అమ్మదేని. ఒకసారి చూడండి ఎలాగుందో.
ఒరిస్సా వంటలండి. ఒరిస్సా వంటలండి.
ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి.
ట్రై చేయండి. మీ పిల్లలతో అందరూ క్షేమంగా ఉంటారు.
లైక్ చేయండి, షేర్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, తప్పకుండా మర్చిపోవద్దండి.
ఉంటారు.
ఇంకా మంచి వీడియోతో మళ్ళీ వస్తాయి, కొత్త వీడియోతో చూడండి, లాస్ట్ వరకు చూడండి.
మర్చిపోకండి, చెయ్యండి. చూడండి.
ఇంకా బాయ్ అండి.
Bye bye.
మేమిద్దరమండి.
ఇంకా ఇద్దరు, ఇంకా మా అమ్మ మా మామ ఇద్దరు నేర్పించారు నాకు ఇంకా ఈ పకోడీ ఎలా చెయ్యని.
మా పల్లెటూరులోనే ఇలాంటివే ఉంటాయండి.
ఇంకా పెద్దోళ్ళు కదా, చెప్పిన మాట వినాలి కదా, రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
పల్లెటూరు
పెద్ద మనకు చెప్పేవాళ్ళు ఇంకెవరున్నారండి? ఇంకా ఇంక మన పెద్దోళ్ళ మాటలు వినాలి కదా.
మా
ఇగో మీకు నేను చేశాను, బాగా వచ్చేవి. మా మామయ్య మా అమ్మ ఇది డైరెక్టర్, ఇదంతా మొత్తం డైరెక్షన్.
పల్లెటూరు అండి మాది. ఈ పల్లెటూరులోని ఇవే ఈ మెరట్లే చేస్తామండి మేము. చాలా బాగా చేస్తామండి. మాకందరూ ఆహ్వానిస్తారండి. మేము గౌరవంగా చేసి అందరికీ ప్రజలకి చూపించి మాకు గౌరవం ఇవ్వాలని మేము అనుకుంటున్నామండి. ఇదే బాయ్ బాయ్.
మా మేనగోడలకి సపోర్ట్ ఇవ్వండి
మా మేనగోడలకు సపోర్ట్ ఇవ్వండి మీరందరూ.
అందరూ. ఇంకిద్దరు నోట్లు పెట్టండి.
అలంకారు అలంకారు.
Ready ready.
Okay. అనుబంధం అండి ఇది.
నువ్వు పెట్టమ్మా, నువ్వు పెట్టమ్మా.
ఎలా ఉంది? సూపర్.
చాలా
సూపర్ అనండి,
సూపర్,
చాలా బాగున్నాయి.
సూపర్.
చాలా బాగుంది.
సూపర్ సూపర్.
మూడు మూడు.